దేవుని నామానికి స్తోత్రం అండి. దైవజనులకు నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. కూడా వచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మన ఎడల చూపుతున్న గొప్ప కృపను బట్టి దేవునికి మనం ఏమి చెల్లించినా ఆ రుణం తీర్చలేం. వేయి నోళ్ళతో స్తుతించినా కూడా ఆ రుణం తీర్చలేం. అందుకనే మరి దైవజనుడు మరి ఒక మాట అంటాడు. మీకా గ్రంథంలో ఒక వాక్యం చూడండి. మీకా గ్రంథం ఆరు అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందాం. ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును, ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారము చేతును, దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతున, వేల కొలది పొట్టేళ్ళు వేలాది నదులంత విస్తారమైన తైలమును ఆయనకు సంతోషము కలుగజేయన, నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నీకిత్తున, నా పాప పరిహారమునకై నా గర్భఫలమును నీకిత్తున. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకునుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుడైన యెహో నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. చాలండి. దేవుని పరిశుద్ధ గ్రంథంలో మరి ఈ వచనం చాలా అమూల్యమైన వచనాలండి, చాలా ఆధిక్యత కలిగిన వచనాలండి. మరి పాత నిబంధనే అయినప్పటికీ కూడా దేవుడు మన ఎదురుండి ఏం కోరుకుంటున్నాడండి? ఏం కోరుకుంటున్నాడు? దేవునికి మనం ఏమిస్తున్నాం? ఈ వారం అంతా కూడా మరి మంచి వాక్యాలు దైవజనులు మనకి అందించారు కదా. సమృద్ధి అయిన వాక్యం మనం విన్నాం. అయితే వారమంతా కూడా దేవుని దగ్గర మనం ఏం చేస్తామండి? అడుక్కుంటాం, ప్రభువా నాకు అది ప్రభువా, నాకు ఇది ప్రభువా, నా అవసరతలు తీర్చు ప్రభువా. వారమంతా కూడా మనం అడిగి పొందుకునే రోజులు. పునరుద్ధాన దినం ఒక్కటి కూడా ఎలాంటిదండి? పునరుద్ధాన దినంలో మనం ఏం చేయాలి? దేవునికి స్తుతియాగం అర్పించాలి. మన హృదయపూర్వకమైన స్తుతి ఆరాధన ఆయనకు సమర్పించుకునే దినం. అందుకనే మరి దైవజనుడు అంటున్నాడు ఇక్కడ, ఏమిచ్చి ఏమి తీసుకొని వచ్చి నేను యెహోవాను దర్శింతును, ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారం చేతును. కనుక మన ఎదురుండి ఆయన వెండి బంగారాలు మన ఎదురుండి ఏమీ కోరుకోవట్లేదు.
యథార్థ హృదయంతో మన స్తుతి ఆరాధన అయినా కోరుకుంటున్నాడు. కనుక యథార్థమైన హృదయంతో మనం స్తుతించి ఆయన ఆరాధించినప్పుడు సమస్తము కూడా దేవుడు మనకి కలుగు చేయడానికి ఇష్టపడుతున్నాడు, సిద్ధపడుతున్నాడు. ద్వితీయోపదేశకాండంలో ఒక మాట అంటాడు చూడండి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయంలో ఒక్క మాట చూద్దాం. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుకుందాం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. చాలండి. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని అంటున్నాడండి. నీవు అనగా ఎవరమండి? నీవు, నేను, సమస్తం కూడా నీవు. నీవు అనగా అనగా నేను, నేను మనమందరం కూడా నేనని మనం ఊహించుకోవాలి. ఎందుకంటే నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని. ఇక్కడ శ్రద్ధ ఎందుకంటే మరి ప్రతి మీటింగ్లో కూడా దైవజనులు చెప్తారు కదా, మనం క్రమంగా వినాలి, క్రమంగా ఉండాలి, శ్రద్ధగా వినాలి. శ్రద్ధ ఇంటూ అశ్రద్ధ. కనుక మనం శ్రద్ధగా వినకపోతే, అశ్రద్ధగా వింటే ఈ చెవిని వింటాం, ఈ చెవిని విడిచిపెట్టేస్తాం. అందుకని మనం ఏం చేయాలండి? శ్రద్ధగా వినాలి. ఏం వినాలి? దేవుని యొక్క మాట. దేవుని యొక్క మాటను మనం వింటే మనం ఏమవుతాం? బ్రతుకుతాం. ఎందుకంటే ఆయన వాక్యం మన పాదములకు దీపమును, మన త్రోవకు వెలుగునైనది, మన నోటికి మధురమై ఉన్నది. కనుక ఆ వాక్యాన్ని మనం విని, శ్రద్ధగా విని మరి దాన్ని అనుసరించి మనం జీవించినప్పుడు దేవుడు సమస్తం కూడా మనకి అనుగ్రహిస్తాడు. మాట వినటం అంటే లోబడి ఉండడం అన్నమాట. ఎందుకంటే ఆయన మాట, దేవుని వాక్యమే ఆయన మాట. ఎందుకంటే నా కుమారుడా నా ఉపదేశం ఆలకించమంటాడు కదండి సామెతల్లో. నా కుమారుడా, ఆయన ఎంత ప్రేమగా పిలుస్తున్నాడండి మనల్ని. మన కన్నబిడ్డలను ఎప్పుడైనా నా కుమారుడా అని పిలుస్తామా? ఒరా ఇటు రారా అంటాం, అంతే కదా. ఆడపిల్లనైతే ఏ ఈ పిల్ల ఇటు రావే అంటాం కదా. కానీ నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త మన తండ్రి అయిన దేవుడు మనల్ని ఎలా పిలుస్తున్నాడండి? నా కుమారుడా, నా కుమారుడు. ఆయన మన ఎడల చూపుతున్న ప్రేమ, జాలి మరి ఎంతో అధికమైనది. ఎందుకంటే ఆయన మాటను మనం శ్రద్ధగా ఉంటే ఇంకేం చేస్తానంటున్నాడండి? ఈ దీవెనలన్నీ మీకు ఇస్తానంటున్నాడు. ఏ దీవెనలండి అయ్యి?
ఇంకేమంటున్నాడు? నేడు నేను నీకు ఆజ్ఞాపించుతున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల. మనం ఏం చేయాలండి? నేడు అనగా ఈ దినమే. నేడు అంటే ఈ దినమే కదండి. ఎందుకంటే ఇదే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. కనుక నేడు నేను, నేను అనగా ఎవరండి? యెహోవా దేవుడు. ఆయన స్వయంగా మాట్లాడుతున్నాడు. కనుక నేడు నేను నీకు ఆజ్ఞాపించుతున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ, అన్నిటినీ అన్నాడా కొన్నిటినీ అన్నాడండి? అన్నిటినీ అన్నాడు కదా. మరి మనం ఏం చేస్తున్నాం? పది ఆజ్ఞలు నెరవేరుస్తున్నామండి. పది ఆజ్ఞలు సంపూర్ణంగా నెరవేర్చిన వారు ఎవరమైనా ఉన్నామా లోకంలో? మరి అతిక్రమాలు చేయని వాళ్ళు, పాపం చేయని వాళ్ళు ఎవరు లేరు. కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు కనికరం పొందుతాడు. కనుక అందుకే అంటాడు కదండి, మరి ఒప్పుకొని విడిచిపెట్టడం ఎంతో ధన్యకరమైన విషయం అది. చాలామంది ప్రతిరోజు చూస్తూనే ఉంటారు, ప్రభు నన్ను క్షమించు ప్రభు. ప్రతిరోజు చూస్తూనే ఉంటాం, ప్రభు నన్ను క్షమించు ప్రభు అని. ఒక్కరోజు క్షమిస్తాడు దేవుడు, రెండు రోజులు క్షమిస్తాడు దేవుడు. ప్రతిదినం మనం చేసి చేస్తామంటే క్షమించు ప్రభు అంటే ఆయనకు మాత్రం కోపం రాదా? మన పిల్లలు ఒక్కసారి మన మాట వినకపోతే వేస్తాం ఒక్కటి, అవునా? కానీ దేవుడు మనల్ని అలాగా చేయట్లేదు. ఎందుకంటే కొందరు ఆలస్యం అని ఎంచుకున్నట్లు ఆయన ఆలస్యం చేయవాడు కాడు. కానీ అందరూ అంతటా మారు మనసు పొందాలని ఆయన ఎంతో దీర్ఘశాంతం చూపుతున్నాడు. మన ఎడల ఆయన కృప ఎంతో ఉన్నతంగా ఉంది కనుక ఆయన ఇంకా దీర్ఘశాంతం చూపుతున్నాడు. ఆయన దీర్ఘశాంతాన్ని మనం ఏం చేస్తున్నాం? పరీక్షిస్తున్నాం కదండి. అందుకని ఇక్కడ ఏమంటున్నాడు? నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నా. నీకు అనగా నీకు నాకు సమస్త ప్రజలకు కూడా ఆయన ఆజ్ఞాపిస్తున్నాడండి. ఆజ్ఞాపించుతున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల. మనం చేయవలసింది ఏంటండి? అనుసరించి నడుచుకోవాలి. అనుసరించటం అంటే ఆయన ప్రతి మాటను కూడా మనం అనుసరించి నడవాలి. ఎందుకంటే కదా, ప్రభువా ప్రభువును ప్రతివాడు పరలోక రాజ్యం చేరడు, కానీ తండ్రి చిత్త ప్రకారం నెరవేర్చేవాడే పరలోక రాజ్యం నాకు వారసుడు. కనుక ఆయన చిత్త ప్రకారంగా నెరవేర్చగలిగితే మనం ఏం పొందుకుంటామండి? పరలోకాన్ని పొందుకుంటాం. ఇహలోకంలో మనకన్నీ శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, శోధనలే తప్ప శాంతి, సమాధానం, సంతోషం అనేది భూమి మీద ఎవరికి ఉండదు. అందుకు అందులోనూ క్రైస్తవులంగా జీవిస్తున్న మనం, క్రీస్తు బిడలంగా జీవిస్తున్న మనం, క్రీస్తుని ధరించుకొని జీవిస్తున్న మనం ఎక్కువ శ్రమల పాలవుతాం. ఎందుకంటే దేవుడు ఒక్కొక్కసారి మన శ్రమలకు గురి చేస్తాడు. ఎందుకు? ఆయన పరీక్షలో మనం నిలబడగలమా, నిలబడలేమా? కానీ మనం ఏం చేస్తాం? అయ్యి బాబోయ్, దేవునిలోకి వచ్చాకే శ్రమలన్నీ వచ్చేసినాయి, దేవునిలోకి వచ్చాక ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నామని మనం ఎంతో ఆయాసంతో వెనక్కి తగ్గిపోతాం. కానీ మరి శ్రమల కొలిమిలో దేవుడు మనల్ని ఏం చేస్తాడండి? పుటం వేస్తాడన్నమాట. చూడండి, బంగారం ఉంది, కంసాలైన ఏం చేస్తాడు? ఎర్రటి నిప్పుల్లో పెట్టి ఎంతోసేపు ఊది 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 దాన్ని శుద్ధి చేస్తేనే కానీ దాని మలినమంతా పోయి శుద్ధ సువర్ణముగా మార్చబడదు. అందుకని మరి ఆ నిప్పుల్లో బంగారాన్ని ఎలా కాలుస్తున్నాడో ఇబ్బందుల కొలుములో కూడా దేవుడు మనల్ని కాలుస్తాడు. ఇబ్బందులు వచ్చినాయని మనం దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. ఇబ్బందులు వచ్చినాయని దేవునికి మనం దూరంగా వెళ్ళకూడదు. ఎందుకంటే మరి అన్యులకి మనకి తేడా ఏముంటుందండి? ఉండదు కదా. నా పేరు పెట్టబడిన నా జనులను మనల్ని ఆయన ఎంతగానో ప్రేమతో పిలుచుకున్నాడు. అన్య జనాంగం నుండి, ఐగుప్తు దేశం నుండి మనల్ని విడిపించి, శ్రమల నుండి విడిపించి ఆయన బిడలుగా అంగీకరించి పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని తీసుకొచ్చి ఇశ్రాయేలు ప్రజలకు ఏ రీతిగా ఇచ్చాడు, ఈ దినాన్న నిన్ను నన్ను కూడా మరి ఆయన రక్షించుకొని పరలోకం ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నాడు. దాన్ని పొందుకునే అదృ అదృష్టము అవకాశము మనకి ఉందా లేదా అని మనల్ని మనమే పరీక్షించుకోవాల్సిన వారమై ఉన్నాం. ఇంకేమంటున్నాడండి? నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును అంటున్నాడు. ఎప్పుడు హెచ్చిస్తాడండి? ఆయన మాట విని. చూడండి, సమూయేలు గ్రంథంలో ఒక మాట ఇస్తాడు. సమూయేలు మొదటి సమూయేలు మొదటి సమూయేలు పదిహేను అధ్యాయం ఇరవై రెండో వచనం. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించిన ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞలను గైకొనుటయు మాట వినుట శ్రేష్టం అంటున్నాడండి. మన దగ్గరుండి బలులు నైవేద్యాలైనా కోరుకోవట్లేదు కదా. వేలాది నదులంత విస్తారమైన ధనం తైలము ఏది మన దగ్గర నుండి ఆయన కోరుకోవట్లేదు. మాట వినుట శ్రేష్టం అంటున్నాడు. బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. ఆ మాట ఏమయ్యిందండి? దేవుని వాక్యం అయ్యింది. ఎందుకంటే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుడయ్యిండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసిస్తుంది. కనుక మరి ఆ మాటను, దేవుని వాక్యం అనే మాటను మనం తొలగిపోకుండా ఉండడం కొరకే మరి మన హృదయంలో భద్రపరచుకోవాలి. సామెతల గ్రంథంలో కూడా ఒక మాట అంటాడు చూడండి.
సామెతలు రెండు అధ్యాయం మొదటి వచనం. నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యందు దాచుకుని ఎడల జ్ఞానమునకు నీ చెవి ఎగ్గి హృదయపూర్వకంగా వివేచనను అభ్యసించిన ఎడల, తెలివికై మొరపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెదికినట్లు వెదికిన ఎడల, దాచబడిన ధనమును వెదికినట్లు దాన్ని వెదికిన ఎడల, యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉండేటట్టుదో నీవు గ్రహించదు. దేవుని గుర్చిన జ్ఞానం నీకు లభించును. జ్ఞానం అంటే ఏంటండి? ఎక్కడ దొరుకుతుంది జ్ఞానం మనకి? పుస్తకాలు చదివితే జ్ఞానం వస్తుందండి? భగవద్గీత చదివి చదివితే జ్ఞానం వస్తుందండి? ఇంకా ఇంకేముంటాయి? నవల్స్ చదివితే జ్ఞానం వస్తుందండి? రాదండి. జ్ఞానం ఎవరిస్తారండి మనకి? సొలొమోను మహారాజు ఎవరి దగ్గర పొందుకున్నాడండి? బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు దేవుని యందు గుప్తములైన కొలసేలో ఉంటుంది కదా. కనుక బుద్ధి జ్ఞానము సర్వ సంపద. ఈ సొలొమోను మహారాజు అడిగింది ఒక్క జ్ఞానమే అడిగాడు, కానీ జ్ఞానంతో పాటు ఆయనకి ఏమి ఇచ్చాడండి? సమస్త ఐశ్వర్యాన్ని కూడా ఇస్తున్నాను. ఎందుకంటే నీ శత్రువు ప్రాణం అడగలేదు, ధనధాన్యాలు నన్ను అడగలేదు, జ్ఞానం అడిగావు కనుక జ్ఞానంతో పాటు సకలైశ్వర్యాలు కూడా దేవుడు మనకి అనుగ్రహించాడు. కనుక జ్ఞానం ఎంతో గొప్పది. మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల వారు యెహోవాను అడగవలెను. చూడండి, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఐదవ వచనంలో ఉంటుంది, చూసుకోండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఐదవ వచనంలో, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల వారు దేవునిని అడగవలెను, అప్పుడు అది మీకు అనుగ్రహించబడును. కనుక ఎవరిని గద్దింపక అందరికీ ధారాళంగా దయచేస్తాడంటండి. కొంచెం కొంచెం కాదండి, మనం కొంచెం జ్ఞానం అడిగితే మరి ధారాళంగా దయచేసే గొప్ప దేవుడు మనకున్నాడు కనుక మన సమస్తము కూడా దేవుణ్ణి అడిగి పొందుకొనవలసిన వారు అయి ఉన్నాం. అందుకని మరలా మనం మూలవాక్యానికి వచ్చేద్దాం. ద్వితీయోపదేశకాండం, నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును అంటున్నాడు. భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను ఏ రీతిగా పేరు పెట్టి పిలుచుకుని మరి ఆయన్ని ఏర్పరచుకున్నాడో, ఈ దినాన్న అన్య జనాంగమైన మనకు అట్టి అవకాశాన్ని, అట్టి అదృష్టాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు కనుక మరి ఆ అదృష్టాన్ని, అవకాశాన్ని మనం పొందుకోవాల్సిన వారమైన భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే, అంటే భూమి మీద ఎన్ని రకాల జనాలు ఉన్నారండి? అనేకమైన రకాల జనాలు ఉన్నారు. కానీ అందరికీ ఇస్తానని చెప్పలేదు కదండి దేవుడు. ఆయన మాట విని, శ్రద్ధగా ఆయన మాట విని ఆయన ఆజ్ఞలను గైకొని సమస్తము కూడా దేవుడిచ్చిన వాక్యానుసారంగా మనం జీవించినప్పుడు, ఆత్మపూర్ణులుగా మనం ఆయన్ని ఆరాధించినప్పుడు, మరి భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే ఆయన మనల్ని హెచ్చిస్తానంటున్నాడు. మరి హెచ్చించే దేవుడు మనకున్నప్పుడు మనం ఎవరిని ఆశించాలండి? మనుషులను నమ్ముకున్నట్టు కంటే, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కనుక దేవుణ్ణి ఆశ్రయించిన బిడ్డలకి ఏ మేలు కూడా కొదువ చేయడు. కనుక మరి దేవుణ్ణి తను ఆశ్రయించిన నరులు ధన్యులు అంటున్నాడు. అటు ధన్యతను మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలండి? దేవుని మాటను శ్రద్ధగా వినాలి. ఎందుకంటే మరి శ్రద్ధగా విన్నప్పుడు మన హృదయంలో భద్రపరచుకోబడతాం కదా. ఏదైనా ప్రతిదీ కూడా మనం శ్రద్ధగా వినాలి. మరి దేవుని మందిరానికి వస్తున్నామంటే మన ప్రవర్తన అంతటి ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. దేవుని మందిరానికి వచ్చినప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. ఇవన్నీ కూడా దేవుడిచ్చిన వాక్య వాగ్దానాలు. ఆయన పది ఆజ్ఞలు ఇచ్చాడు. పది ఆజ్ఞల్లో ఏ ఒక్క ఆజ్ఞను కూడా మనం నెరవేర్చలేకపోతున్నాం. కనుక ఖచ్చితంగా నెరవేర్చాలి. ఆ దినంలో ఇశ్రాయేలు ప్రజలకి మాత్రమే కాదు, ఈ దినాన్న మనకి కూడా అయ్యి వర్తిస్తాయి. కనుక మరి ఖచ్చితంగా దేవుని యొక్క నోట నుండి వచ్చిన ప్రతి మాట కూడా మన జీవితంలో నెరవేర్చబడుతుంది. కనుక ఇక్కడ ఏమంటున్నాడండి, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని విని వినిన ఎడల ఈ దీవెనలన్నీ మీ మీదకి వచ్చి మీకు ప్రాప్తిస్తును. సహజంగా మన కడుపున పుట్టిన పిల్లలకు మనం ఏమిస్తామండి? మనం దీవెనలు ఇస్తామా? ఆస్తులు ఇస్తాం కదా, ఆస్తులు ఇస్తాం, అంతస్తులు ఇస్తాం. ఆడపిల్లలు అయితే సార్లు సీర్లు పెడతాం. కానీ ఆశీర్వాదం అనేది మనం ఇవ్వలేం, అది మన యొద్ద లేదు. ఎందుకంటే మనం పొందుకుంటే మన పిల్లలకి మనం ఇవ్వగలుగుతాం. కనుక మనలను సృష్టించిన సృష్టికర్త మన తండ్రి అయిన దేవుడు ఏమంటున్నాడండి, ఈ ఆశీర్వాదాలన్నీ కూడా నీకు ఇస్తాను, నీ మీదకి ప్రాప్తించును అంటున్నాడు. కానీ దీవెనలు ఎన్ని దీవెనలు ఇస్తానంటున్నాడండి ఆయన? అన్ని దీవెనలు ఇస్తానంటున్నాడు. కొన్ని మాత్రమే చూద్దాం మనం. నీవు పట్టణంలో దీవింపబడదువు, పొలములో దీవింపబడదువు, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలో నీ దుక్కటెద్దులు, నీ గొర్రె మేకల మందలు. చాలండి. మొట్టమొదటగా పట్టణంలో దీవింపబడదు అంటున్నాడు. దేవుడు మన యొక్క పిల్లల్ని మరి విదేశాలు పంపించి చదివించడానికి గొప్ప అవకాశం ఇచ్చాడు కదండి. పట్టణంలో దీవించబడతామంటే మన పట్టణాలు దాటి వేరే పట్టణం వెళ్ళి చదువుకుంటున్నారు కదా, అది దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదమే కదండి. ఆ ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నాం? అందరము సిద్ధమే. కానీ దేవుడు అనుగ్రహించాలి అంటాం. కానీ దేవుడు అనుగ్రహిస్తున్నాక ఆయన సిద్ధంగా ఉన్నాడు. పొందుకోవడానికి మనం అర్హత కలిగి ఉన్నామా? దాని గురించి మనం ఆలోచన చేయవలసిన వారమై ఉన్నాం. ఇంకేమంటున్నాడు, పట్టణంలో దీవించబడదువు, పొలంలో దీవించబడదువు, నీ గర్భఫలము నీ భూఫలము మరి సమస్తం కూడా ఇస్తానంటున్నాడు అండి. సమస్తము దీవిస్తానంటున్నాడు. అన్ని దీవెనలు పొందుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నాము. ఆఖరిగా నేను చెప్పే ఒక మాట ఏంటంటే, మనలను మనమే సరిదిద్దుకోవాల్సిన వారమై ఉన్నాం. ఎందుకంటే అన్యజనుల ఇష్టము నెరవేర్చుటకు గతించిన కాలమే చాలంటున్నాడండి పేతురు పత్రికలో. కనుక ఇంతవరకు మనం మరి ఏ రీతిగా సమయాన్ని గడిపినా ఇప్పుడు మాత్రం ఇక నుంచి మాత్రం, ఎందుకంటే దేవుని రాకడ చాలా సమీపంగా ఉందమ్మా. మరి ఆ రాకడను మనం ఎదుర్కోవాలంటే, ఎత్తబడే సమూహంలో మనం ఉండాలంటే మనలను మనం సరిదిద్దుకోవాలి, సిద్ధపాటు కలిగి మనం జీవించాలి. మనలను మనం దిద్దుకుంటే మనం సిద్ధపడతాం, మనం సిద్ధపడితే ఎత్తబడతాం. కనుక ఈ మూడు కూడా మన జీవితంలో నెరవేర్చబడితే ఆయన రాకడకు ఎత్తబడే సమూహంలో మనం ఉంటాం. కనుక మరి దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఇచ్చిన ఈ వాక్యాలను బట్టి మనలను మనం సరి చేసుకొని, మనలను మనం దిద్దుకొని, మనలను మనం సిద్ధపరచుకొని ఎత్తబడే సమూహంలో ఉండాలని దేవుని నామం పేరట మీ అందరినీ కోరుతూ నా ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. దేవుడి కొద్ది వాక్యము దీవించునుగాక. ఆమేన్. సమయం ఇచ్చిన దైవ సేవకులకు నా యొక్క వందనాలు చెల్లిస్తూ నేను.